UDDARAJU world channel చూసిన ప్రేక్షకులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ మనం ఒప్పోలో F27 Pro 5G అండి. ఇది లేటెస్ట్గా లాంచ్ చేశారు. సో దీని గురించి ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో చూద్దామండి. ప్రీవియస్గా ఒప్పో వాళ్ళు F25 Pro launch చేశారండి. దీన్ని అప్డేట్ చేసి ఈ వెర్షన్ని ప్రజెంట్ ఇప్పుడు 20 తారీఖున మనకి సేల్ అనేది ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి ఏంటంటే ఫుల్లీ వాటర్ రేటెడ్ అండి. Water proof and damage proof, IP69 water రేటెడ్తో వస్తుందండి. సో ఇది ఎలా అంటే డైరెక్ట్గా మీరు దుమ్ములో పడిపోయినా సరే, వాటర్లో పడి ఎలా వాడినా సరే, జర్నీ చేసినప్పుడు ఎలా సరే ఫోన్ అనేది పడిపోయిందని చెప్పి మనం బాధపడాల్సిన అవసరం అయితే లేదు. సో వాషింగ్ మిషన్లో వేసినా సరే ఫోన్ అనేది రన్నింగ్ అయితే అవుతుంది. సో ఇది ఎలా అవుతుంది అనేది ఒకసారి మనం కూడా చూద్దాము. ఇది ఫోన్ ఒకసారి మనం డైరెక్ట్గా వాటర్లో పడేసామండి. సో మనం అది ఎలా అంటే ఫోన్ అలా ఉన్నప్పుడు కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలా స్పీకర్లోకి వెళ్ళినా సరే ఫోన్ అయితే ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇది ప్రజెంట్ మనం ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఆపరేట్ చేయడానికి కూడా మనకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, యూజ్ చేయడానికి కూడా బాగుంటుంది. అంటే ఇప్పుడు మనకి కెమెరా క్లారిటీ కూడా తగ్గడం అనేది జరగదండి. సో దీంట్లో మనం ఇప్పుడు సెల్ఫీ తీసి చూపెడుతున్నాను. ఫ్రంట్ ఇది వచ్చేసరికి ప్రజెంట్ ఫ్రంట్ 8 మెగా పిక్సెల్ వస్తుంది, బ్యాక్ వచ్చేసరికి 50 మెగా పిక్సెల్. మీరు వచ్చేసరికి లెదర్ ఫినిషింగ్ వస్తుంది. సో కంపేర్ చేసుకుంటే రేట్ కూడా ఇది ఎడ్జ్ డిస్ప్లే కాబట్టి 28,000 ఇచ్చారండి. సో ఇప్పుడు దీనికి ఏంటంటే ప్రజెంట్ ప్రీ బుకింగ్ ఆఫర్స్ ఉన్నాయి అండ్ కార్డ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఎస్బీఐ కార్డ్ ద్వారా, ఐసిఐసిఐ కార్డ్ ద్వారా కానీ పేమెంట్ చేసుకుంటే మీకు ఇన్స్టెంట్గా 2,000 అనేది non EMI only cash back option ఉంది. అది ఈఎంఐ పెడుతుంటే 10% క్యాష్ బ్యాక్ వస్తుందండి. సో ఇందులో రెండు కలర్స్ ఉంటాయండి, నావీ బ్లూ ఒకటి, డస్ట్ పింక్ అండి. సో మీరు ఎప్పుడైనా సరే ఈ మొబైల్ కావాలనుకుంటే మన ఆల్ ఓవర్లో సెల్ పాయింట్ మొత్తం 150 బ్రాంచ్లు ఉంటాయి. సో ఎక్కడికి వెళ్ళినా సరే మీ స్క్రీన్ మీద నా నంబరు డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్ కాల్ చేస్తే మీకు బయట ప్రైస్ మీద ఎక్కువ డిస్కౌంట్ ఇస్తాము. దాంతోపాటు మా ఛానల్ ప్రైస్ చెప్తే అడిషనల్ మంది 5% వరకు అడిషనల్ డిస్కౌంట్ అనేది వస్తుందండి. Thanks అండి.